Long live, long live, long live, long live KCR, long live, long live, long live KCR, long live. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live KCR, long live, long live, long live KCR, long live. Happy birthday to you KCR, happy birthday to you KCR, happy birthday to you KCR, long live, long live KCR, long live. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ కోసం అహర్నిశలు పోరాడి చావు నోట్లే తలబెట్టినట్టు చావు దగ్గర దాకా పోయి తెలంగాణ తీసుకొచ్చినటువంటి అప్పుడున్నటువంటి ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారి 71వ జన్మదిన సందర్భంగా మండల కేంద్రము గన్నేరువరం లోపల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యం లోపల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులందరూ కలిసి వారి యొక్క జన్మదినం జరుపుకోవడం జరిగింది. ఆ 71వ జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం మరియు వృక్షార్చన, కోటి వృక్షార్చనలో భాగంలో మేము కూడా చెట్లు నాటడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలకు, నాయకులందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుకుంటూ కేటీఆర్ గారు నిండు నూరేళ్లు జీవించి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించి స్వర్ణ తెలంగాణగా తీర్చిదిద్దడానికి కోసం ఇప్పుడు రాబోయే ఈ 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించి తెలంగాణ ప్రజల కోరికను ఇచ్చేసి కోరికను వాళ్ళ కోరికలు సాధించి స్వర్ణ తెలంగాణగా తీర్చిదిద్దాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.